ఏలూరు నియోజకవర్గంలోని 15వ డివిజన్లో ఉన్న నెహ్రూ నగర్ ఆమదాల అప్పలస్వామి కాలనీలో ఉన్న కామన్ సైట్ని అధికార పార్టీకి చెందిన కొంతమంది నాయకులు ఆ స్థలాన్ని కబ్జా చేస్తున్నారని అక్కడ స్థానిక ప్రజలు రెడ్డి అప్పలనాయుడు వద్ద మొరపెట్టుకున్నారు. దీనిపై స్పందించిన రెడ్డి అప్పలనాయుడు ఆ స్థలాన్ని జనసేన నాయకులతో కలిసి సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరులో ఓట్లు వేసి తమ భుజాలపై మోసిన పాపాన ఆ డివిజన్ ప్రజలకు చేసిన ఘనకార్యం ఇదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అలాగే ఈ స్థలంలో రాత్రి వేళల్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని వాటిని అధికారులు అరికట్టాలని కోరారు. రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ స్థలంలో ఏదైనా దేవాలయం కానీ, పార్క్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, కళ్యాణ మండపం కానీ ప్రజలకు కావాల్సిన ఉపయోగపడే విధంగా ఏదైనా నిర్మాణాలను కట్టేస్తామని స్థానిక ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పైడి లక్ష్మణరావు, నగిరెడ్డి కాశీనరేష్, ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, సరిది రాజేష్, కావూరి వాణిశ్రీ, వీరంకి పండు, రెడ్డి గౌరీశంకర్, బోండా రామునాయుడు, బొత్స మధు, ఎట్రంచి ధర్మేంద్ర, కందుకూరి ఈశ్వరరావు, దోసపర్తి రాజు, బుద్దా నాగేశ్వరరావు, జనసేన రవి, బలరాం, తుమ్మపాల ఉమాదుర్గ మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నెహ్రూనగర్ బిట్టు 1కి మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో లైట్లు లేక మరి సాయంత్రం అయితే బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు గంజాయి కానీ ఇతర అనేకమైనటువంటి ప్రదేశంగా మారిపోయింది. చుట్టూ తుప్పలు బలిసిపోవటం వల్ల పాములు
ఆడవాళ్ళు తిరగడానికి కూడా హాస్పిటల్ ఉంది.
మాకు ఏదో హాస్పిటల్ ఉందన్న. ఈ మూడు ఉన్నాయి కాబట్టి మాకు కమిటీ హాల్ కానీ కళ్యాణ మండపం కానీ ఇవి రెండిట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలన్న.
కమిటీ హాల్ అయితే కొద్దిగా కమిటీ హాల్ కళ్యాణ మండపం లాగా రెండు విధాలుగా ఉపయోగపడేలాగా.
మీరు హామీగా మాకు కమిటీ హాల్ ఒకటి, గుడి ఒకటి, మాకు ఒక చిన్న ఏదో ఒక కళ్యాణ మండపం
చేద్దామా. ఇప్పుడు
ఆగన్నా, అమ్మా మాట్లాడినివ్వండి అన్నయ్యని కూడా
ఒకటి కట్టేసి
నేను
ఆయన మాట చెప్తారు.
మాట్లాడినివ్వండి.
ఆగండి.
చెప్పేదంటారా, మనం చిన్న పదవిలో ఉన్నప్పుడే 2 ప్లేసుల్లో శృంగరవారి తోటలో కళ్యాణ మండపం కట్టించారు 40 లక్షలు పెట్టి. గవర్నమెంట్ డబ్బు కాదు, సొంతంగా అందరితో పోగేసి. ఇప్పుడు శ్రీరామనగర్లో 70 లక్షలు పెట్టి కట్టాం. అంటే రేపనే రోజున మనకు అవకాశం దేవుడి దేవాలు వస్తే మీ అందరూ సహకరిస్తే 100% నేను కట్టిస్తాను.
ఇటు రోడ్డు ఉంది, అటువైపు రోడ్డు ఉంది మనకి.
అర్థమైందా? నేను కట్టిస్తాను, కళ్యాణ మండపం కట్టిస్తాను. మీకు ఏదైనా గుడి కావాలనుకుంటే గుడి అనేది ఫస్ట్ ఎలక్షన్ ముందే చెప్తాను, మీకు ప్లేస్ ఉంటే
ప్లేస్ ఉందని ప్లేస్ ఉంది కదండి.
ప్లేస్ చాలా ఉంది.
మీకు ఏం కావాలంటే అది. ఇప్పుడు నేను చేయిద్దాం అప్పుడు, ఎందుకంటే మన చేతిలో అధికారం ఉంటుంది కనుక ఇంకా 10 మందికి ఎవరికైనా చెప్పి తల చేసి దాన్ని చేయడానికి ఉంటుంది.
అవును అవును, మరి అధికారం
ఇప్పుడు నేను కూడా ఎందుకంటే నేను ప్రజల పక్షాన్నే మనం పోరాటం చేస్తున్నాం.
మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆమదాల అప్పలస్వామి కాలనీ మరి ఇక్కడ చాలా సంవత్సరాలుగా దాదాపు 2 ఎకరాల పైన కామన్ సైట్ ఉంది. ఇది ఆ రోజు ఆమదాల అప్పలస్వామి గారు ఇంకా ఇతర పెద్దల ఆధ్వర్యంలో ఈ కాలనీలన్నీ ఏర్పడి ఆ రోజు ఏంటంటే ప్రజల యొక్క అవసరాల కోసం ప్రజలకి ఏదైనా స్కూల్ నిమిత్తం కానీ లేదా ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కళ్యాణ మండపం కట్టుకుంటానికి కానీ లేదనుకుంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు మేరకు ఏదైనా గుళ్ళు నిర్మాణం చేసుకుంటానికి కానీ పబ్లిక్ అవసరాలు లేదా వాటర్ ట్యాంకులు ఎట్లాంటి నిర్మాణం చేసుకుంటానికి కానీ పబ్లిక్ కావాల్సినటువంటి అవసరాల నిమిత్తం ఈ యొక్క కామన్ సైట్ని ఉంచడం జరిగింది ఆ రోజు ప్రభుత్వం. కానీ మరి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వంలో కానీ పబ్లిక్ అవసరాల కొరకు కావలసినటువంటి కామన్ సైట్లో అది వాటర్ ట్యాంక్ కడతారా, ఈఎస్ఐ హాస్పిటల్ కడతారా, కళ్యాణ మండపం కడతారా, అక్కడ ప్రజల యొక్క మనోభావాలకి వారి దేవుణ్ణి ప్రార్థించుకోవడానికి ప్రజల యొక్క ఆలోచన మేరకు దేవస్థానం నిర్మాణం చేస్తారా, అట్లాంటి కార్యక్రమాలు తీసుకోవాలి. కానీ.